భక్తులకు పరమశాంత స్వరూపుడై దుష్టుల్ని శిక్షించే మహోగ్ర స్వరూపుడైనటువంటి భగవానుడు ఆవిర్భవించాడు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. అటువంటి భగవాన్ని ఆవిర్భావం జరిగినది. ఈ ఆవిర్భావ ఘట్టం ఆ మహా తేజస్వరూపం ముందు కనబడింది. ఆ తేజస్సు మధ్యంలో భగవానుడు ముందుగా స్తంభంలోంచి పాదాలు బయటపెట్టాడండి. ఆ పాదాలు బయట పెట్టగానే ఆ పాదాలకున్న సొగసు, అరిపాదాలు నారాయణుని పాదాలకు మాత్రమే ప్రత్యేకమైన లక్షణం అక్కడ కనబడుతున్నది. ఆ దివ్యమైనటువంటి ప్రఫుల్ల పద్మయుగళములు, వికసించిన పద్మములు వంటి ఆ పాదముల్లో రమ్యమైన విష్ణుపాద చిహ్నములు. అవి చక్ర, చాప, హల, కులిశ, అంకుశ, జలచర. అంటే మత్స్యము, అంకుశము, వజ్రాయుధము, నాగలి, ధనుస్సు, చక్రము మొదలైన రమ్యమైన చిహ్నములు కలిగిన విష్ణుపాదం నేల మీద పడగా.